పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు చిత్రం ప్రచార సందర్భంగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఏఎం రత్నం గారి గురించి ఎమోషనల్గా మాట్లాడిన పవన్, తన సినిమా వ్యాపారం గురించి, టాలెంట్ ప్రాముఖ్యతను వివరించారు. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ప్రెస్ మీట్లో చేసిన కొన్ని కామెంట్స్ చర్చనీయాంశం అవుతున్నాయి. ఏఎం రత్నం గురించి పవన్ కళ్యాణ్ ఎమోషనల్గా మాట్లాడారు. ఏఎం రత్నం ఒకప్పుడు పాన్ ఇండియా చిత్రాలు తీసిన నిర్మాత. దర్శకులు, హీరోలు, డిస్ట్రిబ్యూటర్లు ఆయన వెంటపడేవారు. అలాంటి నిర్మాత ఇప్పుడు నలిగిపోతుంటే చూడలేకపోయాను. ఆయన కోసమే ఈ మీడియా సమావేశం నిర్వహించా అని పవన్ కళ్యాణ్ అన్నారు. ఖుషి చిత్రం సమయంలో ఏఎం రత్నం గారు నాకు ఎంతో లగ్జరీ ఇచ్చారు. అలాంటి నిర్మాత నలిగిపోతుంటే బాధగా అనిపించింది. ఈ చిత్రం ఎంత పెద్ద విజయం సాధిస్తుంది అనేది చెప్పలేను. కానీ డైరెక్టర్ క్రిష్ మాత్రం అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకువచ్చారు, అది మాత్రం చెప్పగలను అని పవన్ అన్నారు. ఎన్నో అద్భుతమైన చిత్రాలు నిర్మించిన ఏఎం రత్నం గారు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ చిత్రం కోసం సమయం కేటాయించాను. ఈ చిత్రానికి ఆర్థిక సమస్యలు కూడా వచ్చాయి. నాకు రాజకీయంగా పేరు ఉండొచ్చేమో కానీ సినిమాలలో చాలామంది హీరోలతో పోల్చితే నేను తక్కువ. వాళ్ల సినిమాలకు జరిగినంత బిజినెస్ నా సినిమాలకు జరగకపోవచ్చు అని పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ చిత్రంలో నటీనటుల ఎంపిక కూడా చాలా బాగా జరిగింది. ముఖ్యంగా బాబీ డియోల్ గారు ఔరంగజేబు పాత్రలో చాలా చక్కగా ఒదిగిపోయారు అని పవన్ కళ్యాణ్ ప్రశంసలు కురిపించారు. నేను డిప్యూటీ సీఎం అయిన తర్వాత పాలనా సమయానికి ఇబ్బంది కలగకుండా నా వ్యక్తిగత సమయాన్ని ప్రతిరోజూ 2 గంటలు కేటాయించాను. అందుకు తగ్గట్టుగా జ్యోతికృష్ణ, పరమహంస గారు షూట్ని ప్లాన్ చేశారు. అవుట్ పుట్ అద్భుతంగా వచ్చింది. చిత్ర పరిశ్రమలో కులాలు, వర్గాలు, కుటుంబాలు పనిచేయవు. నువ్వు చిరంజీవి తమ్ముడివైనా, కొడుకువైనా, మేనల్లుడివైనా ట్యాలెంట్ లేకుంటే నిలబడలేరు అని పవన్ కళ్యాణ్ అన్నారు. నాకు ఇష్టమైన నిర్మాత, తెలుగు పరిశ్రమకు అండగా ఉన్న నిర్మాత రత్నంగారి బెస్ట్ ఇవ్వాలి అనుకున్నాను. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా రత్నంగారి పేరుని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి నేను ప్రతిపాదించాను. నా నిర్మాత అని కాదు. ఇలాంటి వ్యక్తి ఉంటే సినీ పరిశ్రమ బాగుంటుందని ప్రతిపాదించాను అని పవన్ తెలిపారు. చివరగా, పవన్ కళ్యాణ్ తన సినిమా, కుటుంబం మరియు టాలెంట్పై చేసిన వ్యాఖ్యలు తెలుగు సినీ ప్రేక్షకులలో చర్చకు దారితీశాయి. ఆయన అభిప్రాయాలకు ప్రతి ఒక్కరూ అంగీకరించకపోవచ్చు.